హాయ్ అండి, welcome to Bharatiya market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry Thadithota shop నెంబర్ ఎనభై మూడు sree varna cloth shopకి వచ్చాము. ఇక్కడ suiting షర్టింగ్స్లో Raymonds, Arvinda, Giza cotton, linen, Ponduru linen ఇలా ఆల్ కంపెనీల్లో ఆల్ కేటగిరీల్లో హోల్సేల్ అండ్ రిటైల్గా సేల్ చేస్తారు. ఈ షాపు ప్రత్యేకత Raymonds షర్ట్స్ క్లాత్ మీటర్ వెయ్యి రూపాయలు పన్నెండు వందలు రేంజ్లోవి టూ కట్స్లో తూకంలో కేవలం తొమ్మిది వందల రూపాయలు మాత్రమే కేజీ అండి. Raymonds terrible panting cloth metre వెయ్యి రూపాయలు విలువ కలవి ఇక్కడ కేవలం రెండు వందల యాభై రూపాయలకి. ఇక్కడ ప్యాంటు స్టార్టింగ్ వంద రూపాయల నుండి, షర్ట్ నూట ఇరవై రూపాయల నుండి, పేరు షర్టు ప్యాంటు పేరు వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయల నుండి స్టార్టింగ్ ఉన్నాయండి. ఉమెన్స్ టాప్స్కి ఫైన్ క్వాలిటీ క్లాత్ తూకంలో కూడా ఉంటుందండి. ఇక్కడ shop address, phone number description బాక్స్లో ఇచ్చాను. ఇటువంటి మంచి మంచి షాపింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Sree Varna cloth shop, Thadithota, Mahatma Gandhi wholesale cloth complex, shop number ఎనభై మూడు అండి. మా షాప్ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా దగ్గర Raymond's company two cuts shirts ఉంటాయండి. అలాగే పెట్టుబడులకి అయితేనే, లేకపోతే గృహప్రవేశాలకి, పెళ్లిళ్ళకి, వాటికి కావాల్సిన పెట్టుబడులకి అయితే అన్ని రకాలుగాను అందరికీ కస్టమర్లకు వీలుగా ఉండే రేట్లలో చౌకగా మేము బట్టలు అందజేస్తాం. మేము Raymond's company two cut shirt తూకం మీద ఇస్తామండి.
ఓకే అండి.
మా దగ్గర స్టార్టింగ్ పెట్టుబడులకి ప్రింటెడ్ షర్ట్లు ఉంటాయండి.
ఓకే అండి.
స్టార్టింగ్ ప్యాంటు షర్ట్ కలిపి జత వచ్చి రెండు వందల యాభై రూపాయల నుంచి ఉంటాయండి.
ప్యాంటు షర్ట్ కలిపి రెండు వందల యాభైకి వచ్చేస్తున్నాయండి.
రెండు వందల యాభై రూపాయల నుంచి అండి. ప్యూర్ కాటన్ ఐటమ్ ఇస్తామండి.
ఓకే అండి.
హోల్సేల్ అండి మాది. రిటైల్లో మీకు నాలుగు వందల రూపాయల దాకా అమ్ముతారు జత వచ్చి.
జత వచ్చండి.
రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందల యాభై అలా క్వాలిటీని బట్టి ఉంటాయండి.
క్వాలిటీని బట్టి పేరు వచ్చి ప్యాంటు షర్ట్ వచ్చి.
అన్నీ మీకు చూపిస్తాను. అంటే ప్యాంటు షర్ట్ అండి. అదే ప్యాంట్ కూడా మీకు విమల్ కంపెనీ కానీ గ్వాలియర్ కంపెనీ కానీ వస్తాయి.
ఓకే.
లో రేంజ్ నుంచి చెక్స్ ఉంటాయండి. ఇవి వచ్చి మనకి రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు ఆ రేంజ్లో ఉంటాయండి. ప్యాంట్ ఓన్లీ షర్ట్ బిట్లు అండి.
రెండు వందల నుంచి రెండు వందల యాభై ఆరు అండి. ఓకే.
చెక్స్ అండి. చెక్స్ లో కూడా మా దగ్గర చాలా రకాలు ఉంటాయండి.
ఏంటంటే కాటన్లో వస్తుందండి.
అవునండి.
ఇట్లా కూడా బాక్స్ బాక్స్కి డిజైన్ అనేది మారుతుంది.
మీకు ప్రతి షర్ట్కి కూడా ఫోటో ఇస్తాడు. ఆ ఫోటో తగ్గట్టుగా మీరు రెడీ అయితే ఇలా ఉంటుంది అన్నట్టుగా చూసుకోవచ్చండి.
అయితే అన్ని క్యాట్లాగ్ ఇస్తాను.
అవునండి.
ఓకే అండి.
మా దగ్గర తక్కువ అంటే ప్యాంటు షర్టు పెట్టుబడికి స్టార్టింగ్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలండి.
రెండు ఇరవై అండి.
రెండు వందల ఇరవై రూపాయలు ప్యాంటు షర్ట్ కలిపి వస్తుంది.
ప్యాంటు షర్ట్ వచ్చి.
ఇది మీరు మీ పెట్టుబడులకి వాటికి బాగుంటుందండి.
ఓకే అండి. బాగుందండి.
లో రేంజ్ నుంచి స్టార్టింగ్ అన్నది ప్యాంటు షర్ట్ కలిపి వచ్చేస్తుంది రెండు వందల ఇరవై రూపాయలు.
ఓకే అండి.
షర్ట్ వచ్చి స్పన్ వస్తుంది, ప్యాంట్ వచ్చి మామూలు టెరిబుల్ స్టైల్ వస్తుంది.
ఆహా. ఓకే అండి.
సంక్రా సంక్రాంతి పండగకి పెట్టుబడులకి కొంచెం తక్కువ నుంచి పెడదాం అనుకున్న వాళ్ళకి మా దగ్గర రెండు వందల ఇరవై రూపాయల నుంచే జత అవైలబుల్గా ఉంటుందండి.
పెట్టుబడులకి అది బాగుంటుందండి. పెట్టుబడులకి బాగుంది. బాగుంటుంది. ఓకే అండి.
నెక్స్ట్ దీనికంటే కొంచెం బెటర్ క్వాలిటీలు కూడా ఉన్నాయి.
ఫంక్షన్లకి పెళ్ళిళ్ళు కూడా బాగుంటుంది.
ఫంక్షన్లు కానీ చుట్టాలకు వాళ్ళకి పెట్టుకోవడానికి బాగుంటుంది.
ఇక్కడ నుంచి రేంజ్ ఉందండి.
రేంజ్ పెరుగుతూ ఉంటుందండి. ఇంకా మన దగ్గర మినిమం ఒక నాలుగు వేల రూపాయల దాకా జత ఉంది.
ఓకే
అవి కూడా చూపిస్తాను, అక్కడ దాకా వెళ్దామండి.
ఓకే
అండి కాటన్ లెనిన్ అండి, ఇది మిక్స్ వస్తుందండి అన్ని మీకు.
ఓకే అండి. ఆహా.
షర్ట్ బిట్ వచ్చి మీకు రెండు వందల యాభై రూపాయల నుంచి ఉంటుందండి.
కాటన్లో నేను రెండు వందల యాభై నుంచి ఉందండి.
Pure cotton, hundred percent cotton అండి.
ఓ.
ఇందులో ప్రింట్ వచ్చి గీజర్స్ వస్తాయి మీకు.
ఆహా.
ప్లెయిన్ ఇది బాంబే అండ్ మిల్ ఐటమ్ అండి, కంపెనీ వాడిది.
ఆ. వస్తుందండి.
ప్లెయిన్ షర్ట్లు అండి, గీజా కాటన్ అంటారండి దీన్ని.
ప్లెయిన్ షర్ట్. ఆహా, గీజా కాటన్ వస్తుంది.
బాంబే వాడిది మీకు విడిగా తానులో తీసుకుంటే మీటర్ వచ్చి ఏడు వందల యాభై రూపాయల దాకా ఉంటుంది.
ఆ. ఇవండి.
మన దగ్గర shirt bit hundred percent Bombay rayon.
ఆ.
ఇదిగోండి, ఇది వచ్చి మనకి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు అండి బిట్ వచ్చి.
అవునండి. బిట్టు రెండు వందల ఎనభై ఐదుకి వచ్చేస్తుందండి.
చాలా వీలుగా ఉంటాయండి మన దగ్గర.
వీలుగా ఉన్నాయండి.
ఎందుకంటే మన దగ్గర స్పెషల్ ఏంటంటే అండి, ఒరిజినల్ Raymond shirting ఐటమ్ తూకం మీద అమ్ముతామండి.
ఆ. ఆహా.
అదండి, అది చూపిస్తాను.
సరే అండి, చూపించండి అవి కూడా షర్ట్ బిట్లన్నీ.
టూ కట్స్, రెండు ముక్కలు చొక్కాలండి.
ఆహా.
ఇది చూడండి, ప్రతి షర్ట్ మీద కూడా Raymond అని వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ గీజా ఏండి.
క్వాలిటీ అండి. ఆ. అవునండి.
ఇది వచ్చి వెయిట్ మీద ఉంటుందండి.
ఓకే అండి.
ఇది కిలోలు ఇక్కడ చూడండి, వెయిట్ మిషన్ పెడతాం మేము కౌంటర్ మీద, ఈ వెయిట్ మీద ఇస్తాము.
ఆ. ఆ. ఓకే అండి.
ఇది కూడా ఎలా అంటే కేజీకి యావరేజ్గా అయితే ఒక మూడు షర్ట్ల దాకా తూగుతుంది.
ఉమ్. ఆ, మూడు వచ్చినాయండి. మూడు షర్ట్లు వచ్చాయి.
ఓకే, అంటే అదిగోండి, అంటే బరువును బట్టి అండి.
అవునండి, బరువుని బట్టి
కేజీ వచ్చి తొమ్మిది వందల రూపాయలు ఫిక్స్డ్ రేట్ అండి. మీకు Raymond షోరూమ్ లో మీటర్ వెయ్యి రూపాయలు రూపాయలు విలువ చేసే షర్టు రెండు ముక్కలుగా మేము అంటే యావరేజ్ గా కేజీ తొమ్మిది వందల రూపాయలకే ఇస్తున్నామండి.
మూడు వందల్లో వచ్చేస్తుంది. అవునండి.
అదండి మా దగ్గర స్పెషల్ ఏంటంటే అండి, టూ కట్స్ లో వైట్, వైట్ లో కూడా ఇగోండి Raymond షోరూమ్ లో తయారయ్యే ఏ ఐటమ్ అయితే ఉందో అందులో ప్రతి ఒక్క క్వాలిటీ కూడా ఈ టూ కట్స్ బేల్లో వస్తాయండి.
వైట్. ఓకే ఓకే అండి.
అందులో మేము రెండు ముక్కలు కలిపి ఒక షర్ట్ కింద సెట్ చేసి అమ్ముతుంది.
సెట్ చేసి.
అటు మా అవును చూడండి సెట్టింగ్ చేస్తున్నారు సరే.
అవునండి, సెట్టింగ్ చేస్తాం.
అగోండి ఆ ఐటమ్ ఇప్పుడు మేము వచ్చిన బేల్ అండి.
ఆ. ఆహా.
వైట్లు అంతా సెపరేట్ చేస్తాం, కలర్స్ అన్ని అలా సెపరేట్ చేస్తాం.
ఆ. ఆహా.
ఇందులో వచ్చిన లెనిన్ బిట్లు విడిగా అమ్ముతామండి పీసుల లెక్కన.
ఆ. పీసులు లెక్కన.
టూ కట్స్ లెనిన్ షర్ట్ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలండి మనకి.
ఓకే అండి.
బయట అయితే మీకు అదే షర్టు ఖచ్చితంగా రెండు వేల రూపాయల దాకా ఉంటుందండి లెనిన్ షర్ట్.
లెనిన్ షర్ట్ ఉంటుందండి.
మీకు అందులో సిక్స్టీ అయితే అనుకోండి ఓ వెయ్యి పన్నెండు వందల రూపాయల నుంచి ఉంటుంది.
అవునండి, లెనిన్ వస్తుందండి.
మన దగ్గర కౌంట్ ఎక్కువ వస్తుందండి, క్వాలిటీ ఎక్కువ వస్తుంది.
ఉంటుందండి, ఉంటుంది. ఓకే అండి. అండి.
ఇదేమో హండ్రెడ్ పర్సెంట్ గిజా కాటన్.
ఓకే అండి.
ఇదిగోండి ఫియర్లెస్ వైట్ వైట్ షర్ట్లు. ఇది ఏంటంటే Raymond షర్ట్లు షోరూమ్కి వెళ్ళి కొనే వాళ్ళకైతే మేము ఇంత ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లే, హాట్ కేక్ అండి వాళ్ళకి, ఇంకా అలా పట్టుకెళ్ళిపోతుంటారు.
అవునండి, తెలుస్తుంది తెలుస్తుందండి.
తెలియని వాళ్ళు కూడా ఎక్కడెక్కడ నుంచి వస్తున్నారండి మా దగ్గర. నల్గొండ నుంచి, హైదరాబాద్ నుంచి కూడా, వైజాగ్ నుంచి కూడా వచ్చి రెండు ముక్కల్లో తీసుకెళ్లి వాళ్ళు సేల్ చేసుకుంటారండి, తీసుకెళ్ళి అమ్ముకుంటారు.
ఆ. ఆహా. ఓకే అండి, రీసేల్ చేసుకుంటారండి.
అవునండి, ఆ టైప్ లో ఉంటదండి.
ఓకే అండి.
మనం మనం కూడా హోల్సేల్ గా ఇస్తామండి.
ఆహా.
వచ్చే
ఈ టూ కట్స్ లో అంటే మామూలు అంటే హోల్సేల్ ఉందండి, రిటైల్ ఉందండి.
హోల్సేల్ ఉంది, రిటైల్ ఉంది.
ఆ,
హోల్సేల్ అమ్ముకోవడం కంటే వాళ్ళకి కొంచెం తగ్గించడం జరుగుతుందండి.
తగ్గించి ఉంటుందండి కాస్ట్.
అంటే అది కూడా బల్క్ గా కొన కొనాలండి.
ఓకే అండి. ఉమ్.
నెక్స్ట్ టూ కట్స్ లో ఉన్న విశేషం ఇదండి.
ఆహా.
మాకు మీకు పైన చూపిస్తాను. ఇంకా టూ కట్స్ అని మాకు ఎలా వస్తుంది ఏంటి అనేది బేల్ పైన చూపిస్తాను.
ఓకే అండి.
శాంపిల్కి ఓ బేల్ ఇప్పి చూపించాను కాబట్టి ఇలా ఉంటుంది మీకు.
ఓకే అండి.
అండ్ మేము మీరు లక్కీగా సెట్టింగ్ చేస్తున్నప్పుడు వచ్చారు మీరు.
ఆ, అవునండి.
అదే రైమండ్స్ లోనే ప్యాంటింగ్ ఉంటుంది మన దగ్గర.
ఆ,
పన్నా కటింగ్ ప్యాంట్ అంటారండి.
ఓకే అండి.
ఇదిగోండి, ఈ ప్యాంట్లు వచ్చి టెరిబుల్ అండి, ఒరిజినల్ టెరిబుల్ ప్యాంట్లు, సింథటిక్ లో హెవీ క్వాలిటీలు ఏంటి, టిఆర్ క్వాలిటీలు, పిక్ అండ్ పిక్ అన్ని రకాలు వస్తాయండి ఇందులో.
ఆ, ఆ, ఓకే అండి. వాటిలో అన్ని రకాలు వస్తాయండి.
పన్నా కటింగ్ చెక్స్ వస్తుంది, అన్ని మోడల్ వస్తాయి. పన్నా కటింగ్ అంటే ఏంటి, ఇదిగోండి మీకు జనరల్ గా one thirty one twenty pant bit అండి.
ప్యాంట్ పెట్టి వస్తుందండి.
ఇది టూ సిక్స్టీ వస్తుంది అండి.
ఆహా, టూ సిక్స్టీ.
టూ సిక్స్టీ అంటే పన్నా కటింగ్ అంటే ఒకవైపే వస్తుంది కదా, దీని జాయింట్ జాయింట్ అటుకు రెండు వస్తాయండి.
ఓహో, అర్థమైందండి, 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 అర్థమైందండి.
అండి టూ సిక్స్టీ వస్తుంది ఓ ప్యాంట్ బిట్ అండి.
టూ సిక్స్టీ వస్తుందండి. అంటే ఒక వైపు వస్తుందండి, ఓ ప్యాంట్ అయిపోతుందండి.
ఎవరికైనా ప్యాంట్ అయిపోద్ది అండి.
ప్యాంట్ అయిపోతుంది. అవునండి.
ఇందులో లంపల కింద వస్తాయి.
ఆహా,
మేము ఇలాగ రెండు అరవైల కింద కటింగ్ చేసి పెడతాం.
ఓకే అండి. ఇవి కాస్ట్లు ఎంత ఉంటాయండి?
ఇంకా సంబంధించిన రెండు ముక్కలండి. ఇది ఒక ముక్క వచ్చేసి మనకి రెండు వందల యాభై రూపాయలండి. ఇందులో చెక్స్, ప్లెయిన్ అన్ని రకాల డిజైన్లు వస్తాయి.
ఆ, ఆహా,
నెక్స్ట్ కలర్స్ వస్తాయండి. క్వాలిటీలు కూడా మంచి మంచి క్వాలిటీలు వస్తాయి.
ఆ,
మాకు ఇవి ఎక్కువగా టైలర్స్ ఎక్కువ పట్టుకెళ్ళిపోతుంటారు.
అవునండి.
టైలర్స్ వాళ్ళ షాప్లో తీసుకెళ్ళి అమ్ముకోవడానికని అలా ఎక్కువ తీసుకెళ్తారండి.
ఆహా,
సొంతానికి దీని చేసిన వాళ్ళు కూడా ఖచ్చితంగా వచ్చి పట్టుకెళ్తారండి.
తీసుకుంటారండి. అవునండి, అవునండి.
అదే ఇంకోటి ఇలా సెట్ చేస్తామండి.
ఆ, ఉమ్,
రెండు ముక్కలు కలిపి ఇలా సెట్ చేస్తుంటాం. ఇదండి చూసారా, ప్రీమియం కాటన్ అండి.
అవునండి.
షోరూమ్ లో ప్రీమియం కాటన్స్ అని అమ్ముతారండి. మీటర్ వచ్చి కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఇగోండి, ఇది షర్ట్ షర్ట్ ఎలా వస్తుంది అంటే అండి, ఇగోండి ఎక్కడో రెండు ముక్కలు లంపలు వస్తాయి.
రెండు ముక్కలు కలిపి సెట్ చేస్తాం. ఆహా,
దాన్ని ఒకటేమో బాడీ కింద, ఒకటేమో హ్యాండ్స్ కింద తీసుకొచ్చి అలాగా ఒక షర్ట్ కింద సెట్ చేసి అమ్ముతామండి.
హ్యాండ్స్ కింద వాడతారండి.
ఇగోండి ఇలా ఫోల్డ్ చేసి ఇలా షర్ట్ కింద పెడతాం.
ఆహా,
ఇలా పెడతాం. ఫ్రెష్ లోకి వచ్చేటికి బాంబరేను ప్రింటెడ్ ఐటమ్ ఉందండి మన దగ్గర. ఒరిజినల్ ప్రింటెడ్ అండి ఇది బాంబరేనుది లేటెస్ట్ ప్రింట్లు అండి. ఇదిగోండి, ఇది వచ్చి మనకి బిట్ వచ్చి మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు.
బిట్టు మూడు వందలు వచ్చేస్తుంది.
కంపెనీ వచ్చి మనకి బొంబరేనండి. ఇంకా మీకు ప్రింట్ పోవడం కానీ చెక్కు చెదరదండి.
ఆ,
హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి ఇది, గీజా కాటన్ ఇవ్వండి.
ఓకే అండి.
నా దగ్గర విషయం ఏంటంటే అండి, జెంట్స్ కి లేడీస్ కూడా వర్కౌట్ అవుతుందండి మా దగ్గర ఈ ప్రింట్లకి.
ఆ, ఓహో, అవునండి.
వాళ్ళు టాపులు కుట్టించుకోవడానికి కూడా తీసుకెళ్తున్నారండి ఇవి.
ఆ, ఆహా, ఆ, అవునండి.
ఎందుకంటే ఏంటి, ఇది ఉంది షర్ట్ కింద బాగుంటది, టాప్ కింద కూడా బాగుంటది.
టాప్ కింద కూడా బాగుంటుందండి.
ఆ రకంగా మాకు అటు ఇటు కూడా సేల్ అవుతుంది.
ఓకే అండి.
ఇవి వచ్చి ప్యాంట్ బిట్లు అండి.
ఓకే అండి.
ఎస్ఎన్జెడ్ సప్లైర్ అంటారండి దీన్ని.
ఆహా,
ఇది పెద్దవాళ్ళకి కొంచెం ఓ థర్టీ ప్లస్ వాళ్ళకి అందరికీ బాగుంటాయండి.
బాగుంటాయండి.
సొంతాన్ని కుట్టించుకోవడానికి బాగుంటది.
ఓకే అండి.
ఇది వచ్చి మనకి ప్యాంట్ వచ్చి రెండు వందల యాభై రూపాయలండి.
ఆహా, రెండు వందల యాభైలో వచ్చేస్తుందండి.
మీకు అన్ని వీలుగానే చెప్తాను ఐటమ్. అవునండి, రెండు వందల యాభై రూపాయలకి.
బాగుందండి, క్వాలిటీ చాలా బాగుందండి.
ఇదేంటండి ఇంకా వంద రూపాయల నుంచి ప్యాంట్ ఉందండి మా దగ్గర.
ఆహా, ఆ,
వంద రూపాయల ప్యాంట్ కదా, ఏదో పెడితే వాళ్ళు పక్కన పెట్టేస్తారని కాకుండా టైలర్కి ఇచ్చి కుట్టించుకోవచ్చండి.
ఆ, ఆ, బాగుందండి.
అదండి.
మీరు చూపించింది బాగుందండి.
ఇదిగోండి వంద రూపాయల ప్యాంట్ అండి.
ఆ, ఇది ఇది కూడా బాగుందండి. వంద రూపాయలు వచ్చేస్తుందండి.
రఫ్ అండ్ టఫ్గా ఇంకా చెప్పాలంటే దీనికి గ్యారంటీ ఇవ్వచ్చు.
ఆ,
కుట్టించుకున్న తర్వాత కూడా చెక్కు చెదరదండి.
ఓకే అండి.
రఫ్ అండ్ టఫ్గా ఎలా వాడుకోవచ్చు దీన్ని. మంచి ప్యాంట్లు కూడా కంపెనీ ప్యాంట్లు కూడా ఉంటాయండి.
ఓకే అండి.
సిఆర్ఎమ్స్ ప్యాంట్ అండి ఇది.
ఆ,
ఇది వచ్చి మనకి ప్యాంట్ వచ్చి మూడు వందలు అండి.
మూడు వందలండి.
బయట అంతా మూడు వందల యాభై అమ్ముతారు, మన హోల్సేల్ మీద మూడు వందలు పడుతుంది మనకి.
ఆ, ఓకే అండి.
ఇది రీడ్ అండ్ టైలర్ అండి ప్యాంట్ వచ్చి.
ఓకే అండి.
ప్యాంట్ వచ్చి మనకి ఐదు వందలు పడుతుందండి.
ఆ,
అందులో హెవీ క్వాలిటీ అంటే ఇందులో తక్కువ నుంచి ఉంటాయి కానీ మేము క్వాలిటీ ఐటమ్ అమ్ముతామండి.
ఆ,
దాని గురించి మనకి ఫైవ్ హండ్రెడ్ అండి. అదే ఓసీఎం అండి ఇది.
ఓసియా.
ఇది మిల్ ఐటమ్ అండి. ఇది మనకి ఐదు వందలు పడుతుంది.
ఆ,
ఇందులో కూడా పదిహేను రంగులు వస్తాయండి.
ఓకే అండి.
అండి ఇలా ఓసీఎం కంపెనీ సెల్వేజ్ పేరు వస్తుంది, ఎంఆర్పి ప్రైస్ ట్యాగ్ వస్తుందండి.
ఆ, ఓకే అండి.
లెనిన్ ప్యాంటింగ్ అండి ఇది.
ఆ, లెనిన్ ప్యాంటింగ్ అండి.
లెనిన్ ప్యాంట్లు ఉంటాయి, లెనిన్ షర్ట్లు ఉంటాయండి. ఈ ఫ్రెష్ ఐటమ్ అండి, రెండు ముక్కల ఐటమ్ కాదండి, ఇది ఫ్రెష్ అండి.
ఓకే అండి. లెనిన్లో రెండు ముక్కలు కాదు, ఇది ఫ్రెష్లో వచ్చిందండి.
అది అది వేరు, ఇది వేరండి.
ఓకే అండి.
ఈ బాక్స్ ప్యాకింగ్ వచ్చి కంపెనీ ప్యాకింగ్ వచ్చి ప్యాంటింగ్ వస్తుంది.
ఆ,
ఇది వచ్చి మనకి ప్యాంట్ బిట్ వచ్చి లెనిన్ పదకొండు వందల యాభై రూపాయలు అండి.
పదకొండు యాభై అండి. ఓకే అండి.
కానీ ఇది ఫార్టీ లీ కౌంట్ వస్తుందండి.
ఆ, ఆ, ఓకే అండి.
అలాగే లెనిన్ shirting అండి. ఇది వచ్చేసి మనకి full hands bit one sixty bit వస్తుంది.
ఆ,
ఎవరికైనా షర్ట్ అయిపోద్ది. ఈ ఈ లెనిన్ షర్ట్ వైట్ బిట్ వచ్చేసి వైటే కలర్ ప్రింట్ ఏదైనా సరే మనకు పదకొండు యాభై నుంచి పన్నెండు వందల యాభై రూపాయల మధ్యలో ఉంటుంది. ఎందుకంటే అది ఇందులో సిక్స్టీ లీ కౌంట్ అండి.
మధ్యలో అండి.
ఇది అది వైట్లు తక్కువ నుంచి ఉంటాయండి.
ఆహా,
అంటే ముస్లిమ్స్కి రంజాన్ పండగకి లాల్చీ పైజామా వేసుకోవడానికి దగ్గర నుంచి మొత్తం లెనిన్ షర్ట్లు రాజకీయ నాయకులు వాడేంత వరకు కూడా ఉంటాయండి.
ఆ,
అయితే లాల్చీ పైజామా అని చెప్పేసి తక్కువ కాదండి, అందులో కూడా నెంబర్ వన్ క్వాలిటీ అండి.
ఆ, ఉమ్,
ఇదిగోండి వాళ్ళు కూడా గేజా కాటన్ వాడతారండి.
ఆ,
మనకి చాలా బాగుంటుందండి వాళ్ళు.
ఓకే అండి.
ఈ షైనింగ్ వచ్చేసి చాలా బాగుంటుంది.
షైనింగ్ చాలా బాగుందండి.
ఇది వచ్చి మీటర్ వచ్చి మనకి రెండు వందల యాభై రూపాయలు అండి.
రెండు వందల యాభై అండి.
యాభై రూపాయలు అండి.
హోల్సేల్ వల్ల అంత తక్కువగా ఉందండి.
అదండి కాటన్ లెనిన్ నుంచి ఉంటుందండి.
ఓకే అండి. ఆ,
ఇదిగోండి ఇది మీటర్ వచ్చేసి ఇది కూడా రెండు వందల యాభై రూపాయలు. షర్ట్ బిట్ వచ్చి నాలుగు వందలు పడుతుందండి.
అవునండి, బాగుందండి.
అవునండి, linen cotton hundred percent cotton linen అండి.
Linen hundred percent cotton వస్తుందండి.
అవునండి, లెనిన్ స్టాన్లో అండి.
ఓకే అండి. ఆ,
ఇది మీటర్ వచ్చేసి మనకి ఆరు వందల ఎనభై రూపాయలు అండి.
ఓకే
ఇది ఏటీలీ అండి.
ఓకే అండి.
ఏటీలీ వచ్చేసి ఇగోండి, ఏటీ ఏటీలీ వచ్చేసి మనకి మీటర్ పదకొండు వందలు పడుతుంది.
ఆ, ఎయిటీన్ మీటర్ పదకొండు వందలు.
పదకొండు వందలు అంటే మీకు పంతొమ్మిది వందలు పడుతుంది. మనకి తీసుకునే దాన్ని బట్టి రేట్లు కూడా మనకి చూసేద్దాం.
అవునండి. ఓకే అండి.
మామూలుగా మీకు చెప్పాలని చెప్తున్నాను. లెనిన్లు వచ్చేటికి హండ్రెడ్లీ ఇది వచ్చి మీటర్ వచ్చి పద్నాలుగు వందల డెబ్బై రూపాయలు అండి.
ఓకే హండ్రెడ్ పర్సెంట్.
ఇలా మనకి ఎంప్లాయీస్ వాళ్ళని ఫార్మల్కి ప్లెయిన్గా ఉండాలంటారు. ఇలా లెనిన్ టైప్ కాకుండా ప్లెయిన్గా ఉండాలి అంటుంటారు.
అవునండి.
వాళ్ళకి బిట్లు అయితే ఒక షర్ట్ బిట్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు అండి.
మూడు యాభై.
కాటన్ అండి. ఒక ట్వంటీ కలర్స్ ఉంటాయండి.
ఆ,
డిస్ప్లే పెట్టేస్తామండి మేము ఒక్కోసారి.
ఓకే.
పెద్దవాళ్ళకి సింపుల్ గా స్లబ్ స్లబ్ లో చెక్స్ టైప్ వస్తుంది, స్ట్రైప్స్ వస్తాయి.
అవునండి.
ఇవన్నీ కూడా మనకి షర్ట్ బిట్ వచ్చి నాలుగు వందల పాతి రూపాయలు. ఇది ప్లెయిన్ అండి. ఇది ఇది వచ్చి మనకి ఫోర్ హండ్రెడ్ పడుతుంది. దీంట్లో చెక్స్ ఉంటుంది, ప్రింట్ ఉంటుంది, స్ట్రైప్స్ ఉంటాయండి. ఇది లైట్ మీద చెక్స్ వస్తాయండి.
ఓకే అండి.
కలర్ మీద గేజా కలర్ కుర్రోళ్ళకి చెక్స్ కావాలంటే ఈ టైప్ వస్తాయి.
ఆహా!
ఇదైతే నాలుగు వందల యాభై రూపాయలు. క్వాలిటీ హెవీ క్వాలిటీ వస్తుంది.
హెవీ క్వాలిటీ ఉందండి. అవునండి. క్వాలిటీ బాగుందండి.
కాటన్ మెటీరియల్ వస్తుంది, చాలా బాగుంటుంది.
అవునండి. బాగుందండి. హెవీ క్వాలిటీ బాగుందండి.
ప్రింటెడ్ అండి
ఓకే అండి. షర్ట్ బిట్లు.
షర్ట్ బిట్లు. మామూలుగా మీటర్ వచ్చి ఐదు వందల అరవై అమ్ముతాం.
హ్మ్.
మనకి హోల్సేల్ ప్రైస్ షర్ట్ బిట్టే ఐదు వందల రూపాయలండి.
ఆహా! షర్ట్ బిట్ వచ్చి కట్ చేస్తే
జూట్ జూట్ వస్తుందండి ఇది.
జూట్ వచ్చిందండి ఇది. అవునండి.
అండి ఇందులో గేజా కూడా వస్తాయి. గేజా అయితే మనకి ఐదు యాభై అండి బిట్ అండి, ఒక షర్ట్ బిట్.
బిట్ అండి. ఓకే అండి. షర్ట్ బిట్ వచ్చింది.
మీటర్ కాస్ట్ అయితే మేము మూడు యాభై అలా అమ్ముతాం.
ఆ!
షర్ట్ బిట్ అయితే ఐదు యాభై అండి.
ఐదు యాభైలో వచ్చేస్తుంది.
ఇది డిజిటల్ ప్రింట్లు అండి.
అవును. ఇప్పుడు యూత్ అంతా డిజిటల్ ప్రింట్ చేస్తారు కదా!
తాన్లో వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు.
ఆ!
ఇదే క్వాలిటీలో కొంచెం బిట్లో వన్ సిక్స్టీ బిట్ కావాలంటే రెండు యాభై.
ఇట్లా అయితే రెండు యాభైలో వచ్చేస్తుందండి.
ఈ క్వాలిటీలో కావాలంటే మనకి మూడు వందల యాభై రూపాయలు అండి.
ఆ! అదేలెండి.
బాక్స్ లేకుండా ఒక యాభై రూపాయలు తగ్గుద్ది సేమ్ క్వాలిటీలో.
బాక్స్ లేకుండా ఒక యాభై రూపాయలు తగ్గుతుంది. సేమ్.
మనకి ప్యాంటింగ్ చూడండి, ఇందులో కుర్రోళ్ళకి స్ట్రెచబుల్ ప్యాంటింగ్ అండి.
ఆ!
అండి సూట్స్ సూట్స్ పెళ్లికి పెళ్లి కొడుకులు సూట్ కుట్టించుకోవడానికి అది మొత్తం suiting అండి ఇదంతా.
అవునండి. అవును. ఆహా!
మొత్తం ఇందులో నాలుగు
అవునండి. షూట్స్ చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఆరో డిజైన్ ఉంటుంది అండి. అటే కూడా ఉన్నాయి ఇంకా చూడండి, అన్ని రకాలండి ఇవన్నీ.
చాలా బాగున్నాయి. డిజైన్స్ బాగున్నాయండి. ఆ!
ఏండి తాను సొంతానికి కుట్టించుకోవడానికి కొంచెం అఫీషియల్స్ వస్తుంటారు కదా, వాళ్ళ కోసం అండి.
అవునండి.
మీకు చెప్పాను కదా హెవీ క్వాలిటీలు ఉంటాయి, కొంచెం థౌజండ్ ఫోర్ థౌజండ్ ఇస్తామండి.
ఓకే అండి.
అలాగే అలాగే పెద్దవాళ్ళు ఖద్దరు టైప్ కావాలంటారు, వాళ్ళ ఖద్దరు ఇమిటేషన్ స్టైల్లో మట్కా టైప్ అండి.
హ్యాండింగ్ వచ్చి ఇది ఇస్తారు. shirting వచ్చి అది ఇస్తారు. ఆ! మట్కా కా ఆ! అవునండి.
మనకి మట్కా షర్ట్ వచ్చి షర్ట్ అవునండి, ఆ టైప్ వచ్చేసి ఇదిగోండి ఒక శాంపుల్ చూస్తాను.
పెద్దవాళ్ళు బాగా ఇది యూజ్ చేస్తారండి. ఆ!
ఇది స్టైల్లో వస్తుంది.
అవును. కాలేజ్ స్టైల్‌లో.
ఇది షర్ట్ బిట్ వచ్చి మనకి మూడు యాభై.
లా పెద్దవాళ్ళు లాంచీ కింద కూడా ఇది యూజ్ చేస్తారండి.
ఇందులో రకాలు ఉంటాయి. మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల మధ్యలో ఉంటాయండి.
ఆహా! ఆహా!
ఇది మూడు యాభై షర్ట్ బిట్ ఇచ్చేస్తాం మేము, చాలా చీప్గా ఉంటాయి మా దగ్గర.
మీటరండి మీరది షర్ట్ రేటు. అవునండి. ఆహా! మీటర్ అంటున్నారేమో అనుకున్నానండి.
అయ్యండి ఇలా చూడండి. నెక్స్ట్ ఫార్మర్స్కి కుర్రోళ్ళకి గేజా టైపు ఎన్నా బిట్లు చూపించాను కదండి, అవి తాళ్ళండి.
అవునండి.
షర్ట్ బిట్ వచ్చి మనకి నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయల మధ్యలో ఉంటాయండి ఇందులో క్వాలిటీలు.
ఆహా! షర్ట్ బిట్ మీరు చెప్పేది మీటర్ కాదండి.
అవును, షర్ట్ బిట్ రేటు చెప్పేస్తున్నాను, మీటర్ రేట్ కాదు.
వావ్! ఆ!
ఇది చూడండి
ఆ!
ఫార్మల్గా చాలా బాగుంటుంది. ఇందులో మనకి ఒక అరవై రంగులు ఉంటాయండి మంచి.
బావుంటుంది. అవునండి.
పొందూరు ఖద్దరులో మా దగ్గర ఫుల్ కలెక్షన్ అండి. ఎలా అంటే ఇదిగోండి, పొందూరులో కూడా లెనిన్ మెయింటైన్ చేస్తాం మనం.
ఆ!
అండి అక్కడ తయారైంది ఏదైనా కొత్త డిజైన్ ఇక్కడ ఉంటుందండి.
ఆ!
పొందూరులో కేవలం వైట్ కూర పెడతారు, ఇవి పెట్టరు ఎక్కువ.
ఆ! అవునండి. అవునండి. అవునండి.
నేను ఏమన్నా ఖాదీ బండారికి వెళ్ళిపోండి అంటాం, కానీ మన అలా కాదు, మన దగ్గర దొరికేద్దండి ఇదిగోండి అని చెప్పి చూపిస్తామండి.
అవును. ఆహా!
చాలా బాగా అమ్ముతాం మేము. పొలిటికల్గా మన కస్టమర్లు ఎక్కువ వస్తుంటారు వాళ్ళకి.
ఓకే అండి.
అందులో అన్నీ ఉన్నాయండి.
ఐటెమ్స్ ఆల్ ఐటెమ్స్ ఉన్నాయండి. ఓకే అండి.
suiting shirting అంటే ఇంకా ఎక్కడికి వెళ్ళక్కర్లేదు.
ఆ!
కాటన్ మెటీరియల్ వస్తుంది.
ఓకే అండి.
ఇదిగోండి చెక్స్ ఇలా వస్తాయి.
ఆ!
ఇదిగోండి ఎంఆర్పి ఎనిమిది నలభై తొమ్మిది, మనకు అలా ఉండదు, రెండు వందల యాభై రూపాయలే చెక్ షర్ట్ అండి.
అవునండి. ఆ!
ఏదైనా సరే మీకు వీలుగా ఉంటాయి. మీకు ఏదైనా పెద్దోళ్ళు వేసుకోవడానికి పెద్ద టైప్ అన్నాం కదా, ఆ టైప్ మనకి రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు షర్ట్ బిట్ ఇచ్చేస్తామండి.
అవునండి. ఓకే అండి.
మెటీరియల్ వచ్చి కాటన్ వస్తుందండి. ఇది స్ట్రెచబుల్ అండి.
అవునండి.
ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళకి బ్లాజర్లకి కుర్రోళ్ళు వేసుకొని లాంగ్ షర్ట్ అది వేసుకుంటున్నారు, ప్యాంట్ వేసుకుంటున్నారు, జీన్ కానీ అలాగా పైన కోట్లు కానీ ఈ వెర్షన్ బాగుంటుందండి.
అవునండి. అవునండి. ఆహా!
ఆ ప్యాంటింగ్ కుట్టించుకుంటే స్ట్రెచ్ వస్తుంది, అదండి బాగుంటుంది.
స్ట్రెచ్ వస్తదండి. అవునండి.
కలర్ పైన అంతా ఇది గొడవంలో వాడతామండి దీన్ని.
ఆహా!
అదిగోండి కింద ప్యాంటింగ్ సెక్షన్ చూపించాను కదా మీకు, అందులో సీల్ తాన్లు అక్కడికంటే ఇంకా కలర్స్ పైన ఉంటాయి.
అవునండి. ఆ! ఓకే అండి.
అలా కొన్ని పైన అలా పెడుతుంటాం. అవి కాకుండా ఇదిగోండి ఇక్కడ కింద ఉంటాయి.
ఆ!
మీకు ఏదైనా మూడు వందల యాభై రూపాయలు ప్లెయిన్ షర్ట్లు అని చెప్పాను కదా, ఇలా చార్ట్లో వస్తుంది.
అవునండి.
ఇంకా కలర్స్ కూడా వేరేగా ఉంటాయి.
ఓకే అండి.
నెక్స్ట్ Raymond's రెండు ముక్కలు చొక్కాలు చెప్పాను కదండి, మాకు కంపెనీ నుంచి వచ్చేస్తాయి.
చెప్పారండి. ఆ!
ఇలా సీల్ సీల్ బేల్ అండి ఇది.
ఓకే అండి.
ఏండి ఇందులో ముప్పై ఐదు కేజీలు వస్తుంది.
ఓకే అండి. ఆహా!
దాన్ని అలా సెట్టింగ్ చేసుకోగా అలా షర్ట్ బిట్లు చేస్తుంటాం.
ఓకే అండి. ఓకే అండి.
ఇదండి పన్నా కటింగ్ ప్యాంటింగ్ అన్నాను కదా, ఇదిగోండి ఇదిగోండి ఇలా మేము అలా పెడతాం.
ఆ! అవునండి. ప్యాంటింగ్ కూడా ఇలా సెట్ చేసేస్తారు.
కస్టమర్లు లాగేశారు.
ఓకే అండి. ఇయి మనం మీరు మూడు వందలు నాలుగు వందలు వచ్చేస్తాయి అంటారు కదా! టూ కట్స్ రెండు వందల యాభై నుంచి అంటున్నారు కదా!
రెండు వందల రెండు వందల యాభై రూపాయలు,
ఇయే ఫ్రెష్లోకి వెళ్తే ఎంత ఉండొచ్చండి?
ఒక వెయ్యి రూపాయల దాకా ఉండొచ్చు ప్యాంటు. పేరు మీద Raymond అని వస్తుంది మనకి, ఒరిజినల్ Raymond.
ఆ! ఓకే అండి.
అయితే వీడు ఈ ఈ ట్యాగ్ లేకపోవడం వల్ల, ఇది రాకపోవడం వల్ల మనకి రెండు వందల యాభై రూపాయల ప్యాంట్ అండి.
హ్మ్. హ్మ్. అదేలెండి.
అది కనుక వస్తే కనుక వెయ్యి రూపాయల ప్యాంట్ దాకా ఉంటుందండి ఆ రేంజ్.
ఓకే. ఆహా!
అయితే క్వాలిటీ చూసిన వాళ్ళు Raymond ప్యాంట్ వాడిన వాళ్ళు మాత్రం వీటిని టక్మన్ క్యాచ్ అలా తెలుస్తుంది టక్మన్.
అవునండి. వాళ్ళు ఏంటంటే వాడే వాళ్ళకి తెలుస్తదండి. అది క్వాలిటీ ఏంటని, క్లాత్ ఏంటని తెలుస్తదండి.
అవునండి.
అవునండి. అవునండి.
ఇది బాంబర్ అండ్ ప్రింటెడ్ ఉంది. ఒకరికే పది ఒకే రకం షర్ట్లు పది కావాలన్నారు అనుకోండి, టక్మన్ అలా తీసేవాడు.
అవునండి. ఆహా!
ఎందుకంటే మనకి ఇలా ముక్కల్లో సేమ్ షర్ట్లు పదిహేను ఇరవై వస్తుంటాయి, వాటిలో అలా పెడుతుంటాం.
ఓకే అండి. వస్తుంది.
క్రిస్మస్ సీజన్లో ఏంటంటే మనకి ఫంక్షన్లో అందరం ఒకటే వేసుకుందాం అనుకుంటారు.
అవునండి. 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 ఇప్పుడు ఇప్పుడు అన్నిట్లికి ఫంక్షన్‌లకి కొంచెం కొంచెం పది మంది, ఇరవై మంది ఒకటే రకం వేసుకుంటున్నారండి.
అలాంటప్పుడు ఇదిగోండి వైట్లు కానీ అదే అండ్ ప్యాంటింగ్
ఇప్పుడు ఏ ఫంక్షన్‌కైనా అలా వేసుకుంటున్నారండి.
అరవిందా కంపెనీ అండి.
ఆ!
ఇది వచ్చేసి మనకి మూడు వందల యాభై రూపాయలు అండి.
మూడు యాభై అండి.
ప్యాంట్ ప్రింట్ మిక్స్ అండి.
సరే.
ఇలా ప్రింట్ వస్తుంది, దీనిలో పేరు కూడా వస్తుంది.
హ్మ్. బిట్టొచ్చి ఐదు వందలండి.
టిఆర్ క్వాలిటీ అండి. వన్
ఓకే. కాస్ట్‌లు చాలా రీజనబుల్‌గా బాగున్నాయండి.
చాలా. ఇది Raymond ప్యాంట్ అండి.
ఆ!
ప్యాంట్ బిట్ వచ్చేసి మనకి మూడు వందల ఎనభై రూపాయలు అండి.
మూడు ఎనభైలో వచ్చేస్తుంది.
మూడు వందల యాభై రూపాయల రకం కూడా ఉంది, మూడు వందల పాతి రూపాయలు ఉంది ఇందులో.
ఆహా! మూడు
ఇది కొంచెం ఎక్కువ అనమాట. బయట చాలా మంది మూడు పది మూడు యాభై అని చెప్తుంటారు, అలా ఉంటుంది.
ఆ!
ఇది ఫ్రెష్ ఐటమ్ అండి, అది మిక్స్ అండి.
ఓకే అండి.
ఏంటంటే మీకు వర్ధమాన్ కంపెనీలో మా దగ్గర లేడీస్ కి టాప్ మెటీరియల్ అండి.
ఆ!
ఈ మధ్యన అది ఎక్కువ వాడు.
అవును.
ఇది నిజంగా మేము shirting తెప్పించాం, షర్ట్ల కంటే మేము టాప్లకి ఎక్కువ వాడాము అమ్మేమండి.
ఆ! అవునండి. ఆ!
ఇదిగోండి ఇలాగ మేము లంపలు వస్తుంటాయండి మాకు. ఇదిగోండి చూడండి, ఈ వర్ధమాన్ కంపెనీ అండి, hundred percent cotton,
ఆహా! అవునండి. ఆ! అవునండి. బాగుందండి.
hundred percent cotton.
స్మూత్‌గా ఉందండి మెటీరియల్.
ఇవి
టాప్ చాలా బాగుంటుందండి లాంగ్ ఫ్రాక్స్‌కి.
టాప్స్ కానీ ఇదిగోండి మేము ఇలా కింద ఇగోండి ఇగోండి ఇది కంపెనీ ఉల్టాగా వస్తుంది, తిప్పి మేము చేస్తుంటాం.
అవునండి. ఇప్పుడు రకరకాల అంబ్రెల్లా కటింగ్ అని అవి రకరకాల వస్తున్నాయి కదండి. అవునండి.
ఇగోండి ఇలా టాప్స్ కానీ ఇగోండి టాప్స్లో లెనిన్లు అండి.
ఆహా. ఓకే అండి. ఓకే అండి.
లెనిన్లో కూడా మీకు మంచి మంచి డిజైన్లు ఇచ్చాడు.
ఓకే అండి.
లెనిన్ టూ కట్స్లో టాప్స్ మెటీరియల్ లాగా అమ్ముతున్నాం. మీ shirting అండి. ఇప్పుడు అంతా డిజిటల్ ప్రింట్ అండి. కుర్రోళ్ళందరూ ఫ్లోరల్స్ అడుగుతున్నారు కదా.
అవునండి. అవునండి.
కేజీ వచ్చి మనకి ఎనిమిది వందల రూపాయలు సుమారు.
కేజీ ఎనిమిది వందలండి.
కేజీకి ఒక నాలుగు టాపులు తగ్గుతుంది, నాలుగు టాప్ మీటర్లు వచ్చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి.
ఎన్ని మీటర్లు రావచ్చు? ఆ,
కూడా మీకు హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళు వాళ్ళకి వస్తే కనుక కొంచెం వాళ్ళకి కొంచెం రేటు వెసులుబాటు ఉంటుందండి.
ఓకే అండి. హోల్సేల్ వాళ్ళకి వేరే రేట్ ఉంటుందండి.
అదండి.
ఓకే.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.